టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ డాక్టర్ శివకుమార్. నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి సార్, మీ ఎలా కే KTR వ్యాఖ్యలపై మీరు ఎలా స్పందిస్తారు?
ముందుగా swatantra టీవీ ప్రేక్షకులకు మీకు ప్యానల్లో నాకు నమస్కారం. ఒకటి ఏమంటే ఈ ఏదైతే అమృత్ విషయంలో ఉంటే గతంలో ఏదైతే KTR కానీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ఎలక్షన్కి కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు కూడా అది అనౌన్స్ చేసి వాళ్ళు వేరే రకంగా చేసిండ్రు అనేది ఈరోజు ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆ దాన్ని అబాలిష్ చేసి మళ్ళీ రీటెండర్కి పిలవడం జరిగింది. ఆ రీటెండర్లో మొత్తానికి three thousand six hundred approximately అనుకుంటా, if I'm not correct, దాన్ని ఇది చేయడం జరిగింది. సో దా టెండర్లో మొత్తానికి ఇప్పుడు ఏదైతే KTR ఆరోపిస్తున్న దానికి ponguleti srinivas గారు ఓపెన్గా ఛాలెంజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా నువ్వు ఒకవేళ మూడు వేల ఆరు వందల కోట్ల కంటే ఇంకెక్కువ ఉంటే నేను నా పార్టీకి రాజీనామా చేస్తా, లేదంటే నువ్వు రాజీనామా చేయంటే ఇప్పుడు ఆయన ఆపోజిషన్లో ఉన్నాడు కాబట్టి ఆయన రాజీనామా చేసినా చేయకపోయినా పెద్ద దాంట్లో ఏమి తేడా వచ్చేది ఏం లేదు. కాకపోతే మొత్తానికి ఇది ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఒకటి చేయడము, ఒకవేళ వాళ్ళు ఖచ్చితంగా ఇంతకుముందు మన వెంకటరెడ్డి గారు మాట్లాడారు, ఒకవేళ నిజంగా కూడా ఆ సబ్జెక్ట్లో నిజం అనేది ఉంటే ఖచ్చితంగా you go through that. ఏమంటే మీకు చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, లేకపోతే మీరు కంప్లైంట్ చేసే అథారిటీస్ ఉన్నాయి, చేయండి, తప్పేం లేదు. కానీ ఉట్టిగా ప్రజల మైండ్ డైవర్ట్ చేయడానికి కానీ లేకపోతే జరుగుతున్న దాని మీద దుమారం లేపడం కానీ, ఒకటి ముఖ్యమంత్రి గారి బంధువులు ఉన్నారు అనేది ఒక రకంగా మాట్లాడినా వాళ్ళు ఏమంటున్నారంటే ఓపెన్గా జనరల్గా వాళ్ళు ఆల్రెడీ గతంలో కూడా టెండర్లలో పాల్గొన్నారు, బిజినెస్ చేసిండ్రు, వాళ్ళకి ఉంటే ఆడ టెండర్ వరకే జరిగింది, ఇప్పుడు ఇంకెంక ప్రాసెస్ ఏం కూడా కాలేదు, వర్క్ కూడా స్టార్ట్ కాలేదు. ఇది జరుగుతున్న విధానం. దీని మీద KTR అది మొత్తానికి ట్విట్టర్లో చెప్పడము లేదు, దాని తర్వాత ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడడం, ఇది మటుకు ఆయన సవాల్ విసిరి ప్రజలని రెచ్చగొట్టడం కానీ లేకపోతే మొత్తానికి డైవర్షన్ పాలిటిక్స్ చేయడం తప్ప దీంట్లో ఇప్పుడు జరిగిన అవకతవకలు అనేది ఏం లేవు.
మరి యూనియన్ మినిస్టర్కి అవకతవకలు జరిగిన టెండర్లను క్యాన్సిల్ చేయమని చెప్పి KTR రాశారు కదండి.
నేనేమంటున్నానంటే ఒకవేళ నిజంగా కూడా అవకతవకలు జరిగినాయి అనుకుంటే మీరు రాసిన లెటర్కి యూనియన్ మినిస్టర్ దాని మీద యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ బంధుప్రీతి ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చేసిండ్రు అనుకుంటే నేషనల్గా అయితే బంధు బంధుప్రీతి నేషనల్ మినిస్టర్కి అయితే లేదు కదా. దాన్ని ఒకవేళ ఆ రకంగా ఉంటే మీరు చేయండి, నేను దాని మీద కాంగ్రెస్ పార్టీ ఎలా, కానీ మొత్తానికి ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికే మొత్తానికి KTR ఏదైతే సవాల్ విసురుతాడో ఆ సవాల్ మీద కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ లేకపోతే KTR కానీ ఇప్పటివరకు ఈ పది సంవత్సరాలు కానీ ఇప్పుడు ఈ ఈ తొమ్మిది నెలలు కానీ ఎప్పుడు కూడా వాళ్ళు ఏదైతే సవాల్ విసరడం మట్టుకే తప్ప వాళ్ళు ఆ సవాల్ని స్వీకరించడం కానీ దాని మీద మాట మీద నిలబడడం కానీ వాళ్ళు ఖచ్చితంగా చేయరు.
ఇంతకీ KTR చెప్పినట్లు సృజన్ రెడ్డి మీ కాంగ్రెస్ తాలూకా ఏనా?
అంటే సృజన్ రెడ్డి సృజన్ రెడ్డి రేవంత్ రెడ్డికి దూరం చుట్టము సమయం రిలేషన్ ఉంది అనేది వాళ్ళు మీడియాలో మనం చెప్పడమే కానీ స్వయాన మనం వెళ్ళి చూసింది లేదు.
రేవంత్ రెడ్డి బంధువేనా?
బట్ మేబీ ఉండొచ్చు. అంటే ఉన్నా కానీ వాళ్ళు ఏమంటున్నారు, టెండర్లో పాల్గొనడానికి ఆ వ్యక్తికి అర్హత ఉంటేనే అది ఆ టెండర్. ఇంకోటి that that tender is మొత్తంగా ఓవరాల్గా అదొక జాయింట్ టెండర్ అనే రకంగా దాంట్లో ఆయన భాగస్వామ్యం తీసుకొని ముందుకు పోతున్నారు అనేది వాళ్ళు చెప్పడం.
ఓకే.